ఇదిగోండి శ్రావణ శుక్రవారం స్పెషల్ చక్కెర అరిటాకులు, కొబ్బరి జీడిపప్పు వేసి చక్కెర పొంగలి, పులిహోర, వేడి వేడి జీడిపప్పు పులిహోర, శ్రావణ మాసం స్పెషల్. పూజ అంతా అయింది, చేస్తున్నాం. పార్ట్ వన్ చూడండి, నెక్స్ట్ పార్ట్లో పూజ మొత్తం మేము చేసింది చూపిస్తాం. ఓకేనండి. Hi hello welcome back to Devasena from Bezawada channel. Shravana శుక్రవారం శోభ మన ఇంట్లో కూడా రెండో శుక్రవారం అటు వరలక్ష్మి వ్రతం మొదలైంది. మామిడి ఆకులతో మొదలయ్యి అక్కడి నుంచి అరిటాకులు తెప్పించాం. మామిడాకు అరిటాకులతో మొదలవుతుంది కదా. ఇది అరిటాకు చిన్న సైజు, ఈ సైజు, అబ్బో ఇది కట్ అయింది, పెద్ద సైజు అరిటాకు. అలాగే పొద్దున్న ఇంటికి వస్తే పూలు పూలు తీసుకున్నాం. కొంచెం ఎవ్రీడే ఏంటంటే ఇది టెన్ రూపీస్ కవర్, ఇవాళ ట్వంటీ అమ్మాడు. మూడు కవర్లు ఫిఫ్టీ అలా ఇచ్చాడు. తర్వాత గుమ్మానికి వేయటానికి ఈ దండ తీసుకున్నాం. నాకు ఎంతో ఇష్టమైన అరిటాకు తీసుకున్నాం. నాకు అటు ఈ శ్రావణ మాసంలో దేవుణ్ణి పెట్టేటప్పుడు ఏ పండగ దేవుళ్ళైనా మేము అరిటాకులో పెడతాం. అలాగే నైవేద్యం కూడా అరిటాకులో పెడతాం. మేము దేవుణ్ణి పెడతాం అరిటాకులోనే. తర్వాత మనం తినటానికి కూడా నాకు అరిటాకు చాలా ఇష్టం. ఈ అరిటాకు తీసుకున్నాం. మా బయట మామిడాకు ఈ అరిటాకుతో మొదలైంది. ఇది ఈ సంవత్సరం అంటే ప్రతి సంవత్సరం కోఆపరేట్ చేస్తుంది మా పెద్దమ్మాయి లాలస కోఆపరేట్ చేస్తుంది. ఈ సంవత్సరం ఏంటంటే తను డిజైన్ చేసింది అనమాట. తనే ఈ పూజ కార్యక్రమం అంటే చూడండి, వంట కార్యక్రమం మా మిస్సెస్కి అప్పచెప్పి చక్కెర పొంగలి, పులిహోర లాంటివి రెండు ఐటమ్స్ చేసుకుంటానంటే అటు ఆవిడ ఆ డివిజన్ తీసుకుని, ఈ డివిజన్ మా పెద్దమ్మాయి లాలస తీసుకుంది. అంటే పూలతో నేను అలంకరిస్తానంది. ఇక్కడ ఏం చేసామంటే బ్యాక్ డ్రాప్ ఇలా వేసాం టీవీ దగ్గర, ఈ పువ్వులు ఇలా పెట్టింది, చుట్టూ ఏకలేసింది. నన్ను నన్ను ఇక దేవసేన ఏమో ఇవన్నీ కదిపే ప్రోగ్రాం చేస్తుంది. లాల్సా ఇలా పెట్టే ప్రోగ్రాం, దేవసేన కదిపే ప్రోగ్రాం అలా చేస్తుంది అన్నమాట. ఇవన్నీ ఇటు రెడీ చేసాం. ఇవేంటో సామాన్లు చూద్దాం. ఎక్కడ కాపు నేను బొట్టు పెట్టుకోవాలి అంతే. బొట్టు మర్చిపోయాను, ఎక్కడైనా బొట్టు పెట్టుకున్నాను. వీళ్ళకి రెడీ చేసి ఇస్తున్నా. అంటే ఆవిడ వంట పనిలో ఉన్నారు, మా పెద్దమ్మాయికి సహాయం హెల్ప్గా చేస్తున్నాను అనమాట. టగటగా ఇవ్వండి పసుపు కుంకుమ కలిపాను. కలిపి దేవుణ్ణి అంటే టేపాయి మీద అనుకున్నాం, ఇక్కడ పెడదాం అనుకున్నాం ముందు, తర్వాత వద్దు అనుకున్నాం. ఒకసారి ఒక అరిటాకు తీసుకున్నాం, కడుక్కొస్తాను జస్ట్ తీసేసి అమ్మా చక్కగా తీసి కడుక్కున్నాం.
ఇక్కడ రాయకూడదు అని చెప్పి
అరే కట్ చేయాలిగా.
తలిపేసేయండి రాము కానీ.
ఇప్పుడు ఇటు కూర్చోం. అంటే అన్నిటికీ ఈ కుందుల్లో చేస్తాం. వెండి కుందులు ఇవి ప్రత్యేకం దేవుడి కోసం అనుకున్నాం. వెంకటేశ్వర స్వామికి కానీ అటు ఆ వెంకటేశ్వర స్వామికి కానీ ఇటు ఏదైనా పూజా కార్యక్రమాలు వచ్చినప్పుడు చేయటానికి ప్రత్యేకం ఇవి కొన్నాం. అప్పుడు కొన్నప్పుడు దగ్గర దగ్గర వంద గ్రాములు ఉంది ఇది. పదకొండు కరెక్ట్గా అండి, ఆ రోజు అనుకోకుండా పదకొండు వేల నూట పదహారు అయింది ఈ వెండి కుందులు. ప్రతిదానికి దేవుడి కోసమే ప్రత్యేకం కొన్నాం. వీటికి ఇవన్నీ కడిగి శుభ్రపరిచారు, బొట్టు పెట్టుకుంటున్నాం. అలాగే పసుపు కుంకుమ ఇవన్నీ మేము ఏం చేస్తామంటే మొత్తం పదకొండు తీస్తాం దేవుడికి ఒక లెక్కగా, అంటే అన్నీ పోయటానికి ఉంటాయి. అలాగే అక్షింతలు కలపడానికి అంటే ఈ ఇవన్నీ ప్రత్యేకం పూజకని అమర్చుకున్నాం. ఈ అగరబత్తి స్టాండు, ఈ హారతి ఇచ్చేది, ఈ రెండు కాకుండా పదకొండు వచ్చేటట్టు చూసుకుంటాం. One two three four five six seven eight nine ten eleven అలా ఇది తీసేసిన మామూలుగా గ్లాస్ తీర్థం తాగటానికి అదే కలసంలోకి ఒక గ్లాసులాగా పెట్టేసుకున్న లెవెన్ వచ్చేటట్టు తీసుకున్నాం. అలాగే ఇలా వెండి పువ్వులు అమర్చుకున్నాం అనమాట. వెండి పువ్వులు ఇలా వెండి పువ్వులు అప్పుడు యాభై నాలుగు ఎన్నో దొరికినాయి, అప్పుడు తీసుకున్నాం. తర్వాత లోపల పెట్టేసి ఉంచటం. అలా వెండి పువ్వులు కూడా ఇప్పుడు పసుపుతో పసుపు నీళ్ళు చల్లడం.
ఒక దాంట్లో పసుపు కలిపేసి ఉంచాను. కింద పేపర్ వేసుకుంటే బాగుండేది కానీ ఒక పేపర్ మనం పసుపు లాంటివి ఏంటంటే పేపర్ వేసేసుకుంటే పోతుంది. ముందు పసుపు కలిపేసి పెట్టాను. వాళ్ళకి ఏంటంటే ఈజీగా ఉంటుంది పూజ చేసేటప్పుడు అని నేను చేస్తున్నాను. వంట చేస్తుంది. కుంకుమ చక్కగా కుంకుమ వేసాను వెండి గిన్నెలో కుంకుమ ఒక దాంట్లో పెట్టాను. అక్షింతలు వాళ్ళకి రెడీగా ఉండేటట్టు అక్షింతలు పెట్టేశాను. పసుపుతో కడిగి మళ్ళీ లక్ష్మీదేవికి చేస్తాం కదా, కొంచెం మనం ఏంటంటే దేవుడికి చేసేటప్పుడు కొంచెం నిష్ట. పసుపు నీళ్లు ఏదైనా చల్లుకోవటానికి చక్కగా పసుపు నీళ్ళతో కడిగిన వెండి పువ్వులు, వెండి పువ్వులు పసుపు నీళ్ళతో కడిగాను. వాళ్ళకి రెడీమేడ్గా పెడుతున్నాను. అలాగే గంధం ఇక్కడ పోస్తాను. గంధం ఏందన్నా ఆన్ చేస్తాను. హారతి ఇచ్చేది చక్క వాళ్ళు ఎత్తుక్కోకుండా. ఆవు నెయ్యి చిన్న ప్యాకెట్ తెచ్చాం, అంటే మర్చిపోయాం, లాస్ట్లో తెచ్చాం. అన్నీ తెచ్చి ఉప్పు మర్చిపోయారంటారు కదా, ఆవు నెయ్యిను ఈ నువ్వుల నూనె మర్చిపోయాం. ఆవు నెయ్యి ఇదిగోండి, ఇవి కూడా పోసేసి ఉంచితే రెడీమేడ్గా పసుపు రాసి బొట్లు పెట్టాను.
కంగారు మనిషిని అంతా పోసిన తర్వాత అవి ఇలా పడతాయి కూడా. నేను చేసేదానికి కంగారు మనిషిని గబుక్కుని ఇలా పడతాయి. అది ఒలికింది ఈ చూపించేది. ఇక తమలపాకులు ఇవేంటంటే మన ఈవినింగ్ పేరెంటంలోకి ఆ పసుపు కుంకుమ ప్యాకెట్లు, ఇవి ఒక్కపొడి ప్యాకెట్లు. ఇదే ఈవినింగ్ ఆకు ఒక్క పెడతారు కదా పేరెంటంలో కలిపి. ఇప్పుడు అమ్మవారికి కొబ్బరికాయ, వీళ్ళకన్నీ రెడీగా ఉన్నాయి. ఇదిగోండి అగరబత్తి, అగరబత్తి స్టాండ్, అగరబత్తి స్టాండ్ ఇవన్నీ ఇక్కడ సర్దేద్దాం. ఇంకా పసుపు, పసుపు కావాలిగా, విడి పసుపు కట్ చేశారు మీరు,
కట్ చేసాను డాడీ.
విడి పసుపు కుంకుమ నీళ్లు కలపం కాబట్టి ఇదిగోండి పసుపు రాసింది, ఇది కుంకుమ, పసుపు, అగరబత్తి. మళ్ళీ అగరబత్తి స్టాండ్ ఎత్తుక్కోకుండా నేనే ఎత్తుక్కుంటున్నా ఇప్పుడు. ఎక్కడ ఇక్కడ పెట్టు, ఏ ఆగండి, ఒత్తులు
ఇంకా.
ఒత్తులు కూడా వేసేస్తున్నాం. ఇంకేంటండి,
ఏం ప్లేట్ అంట ఇది అక్కడ పెట్టా ఇస్తా.
బో చెమట పట్టేస్తుంది, ఈ ఫ్యాన్ లేదు కదా చెమట పట్టేస్తుంది.
ఏం ప్లేట్ కావాలడుగు?
ఇదిగోండి ఒత్తులు కూడా వేసేసి ఉంచాం. ఇప్పుడు
ఏమన్నా ప్లేట్ కావాలా? నీకెందుకు ప్లేటు? ఎందుకు? నువ్వు యువతల జరుగు, అటు ముట్టుకోకు, యువతల జరుగు, ఇటు వచ్చేయి, ఇటు వచ్చేయి.
ఇదిగోనండి ఈ పూలు ఇలా పెట్టుకుని ఏదో డిజైన్ మనకు నచ్చింది, మన ఊరికే
అది వేసుకో, పర్వాలా, చిన్నదే పర్వాలే.
భగవంతుడికి మనం ఒక డిజైన్గా మనకు నచ్చినట్టు ఇలా పెట్టుకున్నాం.
వేరే
ఇది పన్నీర్ బుడ్డి. దీపం వెలిగించిన తర్వాత తల్లిని పెట్టిన తర్వాత పన్నీరు, ఈ గంధం నీళ్లు దీంట్లో కలిపేసుకుని పన్నీర్ చల్లడానికి వాళ్ళు రెడీగా దీపారాధన చేసిన తర్వాత ఇది అగరబత్తి స్టాండ్ రెడీగా పెట్టాం.
అవన్నీ పక్క నుంచి నడు, పక్క నుంచి నడు, గుడ్డలు ఏమి పెట్టుకోకూడదు, సరేనా?
తర్వాత ఇక్కడ కూర్చుని చేసిన తర్వాత పసుపు ఏ అది కూడా ఏ దీన్ని తీసుకెళ్ళ పసుపు. ఇక్కడ మనం పైన పెట్టిన ఐటమ్స్ ఏంటంటే కుందులు, పువ్వులు, ఆ అమ్మవారు పెట్టిన తర్వాత పన్నీరు, గంధం నీళ్ళు కలుపుతాను, పసుపు, పసుపు కలిపింది విడి పసుపు, కుంకుమ, అక్షతలు, అగరబత్తి స్టాండ్ ఇక్కడ, ఇవన్నీ పువ్వులు. ఇంకా వీళ్ళు గంధం ఇవన్నీ వేసుకోవటానికి ఎక్సెస్ వీళ్ళకి ఏదైనా పోసుకోవటానికి ఎక్సెస్ ఎన్ని ఉన్నాయండి? మూడు నాలుగు మూడు ఏడు. హారతి ఇవ్వటానికి కర్పూరంది కూడా ఇక్కడ పెట్టేసాం మనం హాయిగా, ఇంకెతుక్కోకుండా. ఇవి గిన్నెలు ఇవన్నీ ఏంటంటే నంది, ఈ గిన్నెలు ఇవన్నీ ఏంటంటే లిమిటెడ్గా తీసుకోవాలి. మనకి పూజ వరకు ఏం కావాలనేది వెండి వస్తువులు కాబట్టి లిమిటెడ్గా మనకి కావాల్సినవి మాత్రమే తీసుకుని కడుక్కుని మళ్ళీ ఆ తీసేసుకుని పెట్టేసుకుని తర్వాత లాకర్లో పెట్టేసుకోవచ్చు. మొత్తం ఓ పేర్చుకోకూడదు, అది కావాల్సిన ఐటమ్స్ వరకే తీసుకున్నాం. కుందులు, ఈ పన్నీర్ బుడ్డి ఇది అంతే, అది తీసుకున్నప్పుడు వంద గ్రాములు పదకొండు వేల నూట పదహారు అది. ఇది అంతే పన్నీర్ బుడ్డి ఎన్ని గ్రాములు అప్పుడు తీసుకున్నప్పుడు సేమ్ అలాగే పడింది. ఇవి అంతే ఒక్కొక్క గిన్నెలు. ఈ పూలు కూడా అమర్చుకున్నాం. అక్షంతలకి, పెద్దానికి, పసుపుకి, గంధానికి, కుంకుమకి అన్నీ కూడా ఇలా వెండివి అమర్చాం. ఒక్కొక్కటి. ఇప్పుడు పువ్వులు, పువ్వులన్నీ దీంట్లో పోసేస్తాను. పువ్వులు ఎక్కడ ఉన్నాయి నాన్న? పన్నీర్ నుండి ఇలా ఇప్ప తీసి దీంట్లో పోసుకుని చక్కగా. మా అమ్మాయి ఫంక్షన్ అప్పుడు కొన్నాం, పన్నీర్ గుడ్డు ఉండాలని చెప్పేసి తీసుకున్నాం. అప్పుడు చిన్న ఇది పడి ఇందులోంచి కారేది. తర్వాత టైంలో చందన బ్రదర్స్లో తీసుకున్నాం, చందన గోల్డ్ దాంట్లో. తర్వాత మార్చేసాం, వెంటనే వాళ్ళు ఇచ్చారు. మార్చిన తర్వాత వెంటనే అడిగిన వెంటనే ఇలా ఏమన్నా లీకేజ్ అవుతుందంటే అది రిపేర్ కుదరదు, వేరేది మార్చిస్తామని పీస్ ఇచ్చారు. ఇప్పుడు అన్నీ అమర్చి పెట్టాం వీళ్ళకి. ఇప్పుడు అమ్మవారి ఫోటో తెస్తాను. అయిందా? ఇప్పుడు లక్ష్మీదేవి ఫోటో, వినాయకుడు వెండి ఫోటో అయితే ఉందండి. ఇలాంటి వెండి వెండి ఫోటో ఇక్కడ చూపించారు. ఇదొకటి, ఇంకోటి వినాయకుడు వెండి ఫోటో ఉంది. లక్ష్మీదేవిది మాత్రం ఇలా ఫోటో ఉంది. ఇప్పుడు మేము గృహప్రవేశానికి తీసుకున్న ఫోటో వినాయకుడు, లక్ష్మీదేవి, సరస్వతీదేవి. ఈ ఫోటో పెడతాం ప్రజెంట్. నలువైపులా పసుపు రాసి, పసుపు రాస్తే శుద్ధి అంటారు కదా, పసుపు రాసి బొట్లు పెట్టాం. ఇంకేమన్నా పెడదామా? రమణ అమ్మ తలవైపు ఇలా ఉంది. ఇది ఏది ఎత్తుకోకుండా అంతే. ఒకసారి ఇటా పిల్లలకి ఇలా అరేంజ్ చేసానండి. ఇక్కడ బిందె నీళ్లు ఇటు తీయమ్మ. ఇలా దేవుణ్ణి ఇలా పెట్టాను, లక్ష్మీదేవిని. ఇవన్నీ పసుపు కుంకుమ వెన్పూలు అన్నీ ఏమేం కావాలి పూజకు అనేది అరేంజ్ చేసాను. ఆగం ఆగం అయితే తీయకూడదు. పూలు పూలు దీంట్లో వేసాను. అక్కడ మనకి అక్కడ ఒక పక్కన అమ్మవారికి ఇష్టమైన లక్ష్మీదేవికి మేము చక్కెర పొంగలి పులిహోర చేస్తున్నాం. వంట ఎంతవరకు అయిందో రెడీ అయిందో చూసాం. వంట అబ్బా స్మెల్ ఇక్కడికి వస్తుందండి, చక్కెర పొంగలి అనుకుంటా స్మెల్. ఒకసారి పాడు ఇటు చక్కెర పొంగ ఇదిగోండి చక్కెర పొంగలికి రెడీ అవుతుంది. పైన జీడిపప్పు నెయ్యిలో జీడిపప్పు వేయించేసారు. అన్నం పెసరపప్పు బెల్లం వాటితో తయారు చేసే చక్కెర పొంగల్లో జీడిపప్పు కిస్మిస్ నెయ్యితో వేయించి ఇలా వేసారు. ఆ గిన్నెడు ఇత్తడి గిన్నెతో చక్కెర పొంగల్ రెడీ అవుతుంది. ఒకవైపు పులిహోరకి అన్నం రెడీ అయిపోయింది. ఇంకో వేడి వేడి అన్నం రెడీ అయిపోయింది. పప్పు రెడీ అవుతుంది. విడిగా కొంచెం జీడిపప్పు వేసారు. అది మన వేడి వేడి చక్కెర పొంగలి. అక్కడ పూజకి అన్నీ సిద్ధం చేసాం. ఇది రెడీ అయింది. ఓకే, పాజ్ సౌండ్. మొత్తం పూజకి సంబంధించినవన్నీ మనం రెడీ చేసాం. పొద్దున్నే నేను టిఫిన్ చేసేసి చేస్తాను. గుడికి వెళ్ళినా సరే నువ్వు ఆగలేను, నేను టిఫిన్ చేసేస్తాను. ఆవిడ ఆగుతుంది కానీ మనం పొద్దున్నే టిఫిన్ పెడతాం. అన్నీ రెడీ చేసిన తర్వాత థమ్స్అప్ ఒకటి తాగుతున్నాం.
వేయిస్తా, వేయిస్తా.
బా
అరటిపండు తిను, దా. అరటిపండు పెట్టాను దా.
వావ్, థమ్స్అప్ అన్నీ రెడీ చేసిన తర్వాత థమ్స్అప్ తాగుతాం. ఇది వరలక్ష్మి వ్రతం మా ఇంటి ఏర్పాట్లు పార్ట్ వన్. పార్ట్ టూలో అంటే మనకి తెలిసిన మనకి తోచిన విధానంలో మనమేం పూజా విధానం చెప్పేలేము. ఎందుకంటే కలిసం మా ఇంట్లో ఆనవాయితీ లేదంటే మా అమ్మగారు వాళ్ళు పెట్టరు, కలిసం పెట్టరు, కలిసం వరకు పెట్టం. ఆ ఫోటోకి చేసేస్తాం. మళ్ళీ మా చెల్లి వాళ్ళు వాళ్ళు కలిసం పెడతారు. కలిసం మేము ఎందుకు పెట్టం, దసరా కూడా అంతే. అలా ఈ పూజ వరకు ఇలా చేసి ఆ ఫోటోకి పూజ చేస్తాం. అంటే ఎవరి అలవాట్లు వాళ్ళు కదా. కలిసం పెట్టి అసలు ఆ పూజ ఎక్సలెంట్గా ఉంది. అందుకని మనకి తోచినంత మనం గోరంత, మనం ఇప్పుడు గోరంత ఏ దేంతో పోల్చుకున్నా మనం గోరంత అనుకుంటాం. అందుకని మనకి తెలిసిన ఈ గోరంత పూజ మనం మనం గోరంత అని చెప్పుకున్నాం. మనకి తెలిసిన విధానంలో పూజా విధానం స్టార్ట్ చేసి పార్ట్ టూలో చూద్దాం.